సృష్టికి మూలం గణపతి. పార్వతీ పరమేశ్వరుల పుత్రుడుగా పుట్టడం, గజాస్యుడుగా ఉండడం అనేది ఒక అవతారం మాత్రమే. గణపతి అనేక అవతారమూర్తి. సృష్టికి మూలం గణపతి. విశిష్టం ఏంటంటే శివపురాణంలో స్పష్టంగా పార్వతీ పరమేశ్వరుల కళ్యాణంలో ప్రారంభంలో విఘ్నేశ్వర పూజ చేశారట. పుట్టన బిడ్డకి పేరు పెట్టుతున్నారు అని వాళ్ళకు పుట్టిన కుమారుడు పుట్టకుండా వాళ్ళు పూజ చేయడం ఏంటి? ఆ గణపతి వేరు, ఈ గణపతి వేరు. చవితి నాడు చంద్రుణ్ణి చూస్తే నింద వస్తుంది, నీలాప నిందలు వస్తాయి. చాలా ముఖ్యమైన మాట అది. శ్రీకృష్ణుడు కూడా శ్రీకృష్ణుడు కూడా నిందలు వచ్చాయి. ప్రతి చవితికి లేదండి, మొత్తం చవితి నాడు అని పార్వతీదేవి అంటే దాన్ని తర్వాత సవరించి వినాయక చవితి నాడు అన్నారు. వెనక అందుకే నాలుగేళ్ల క్రితం రెండు వేల పదమూడులో ఓ చిత్రం జరిగింది. రంజాన్ పండుగ, వినాయక చవితి రెండు ఒకే రోజు వచ్చాయి. నేను అప్పుడు అక్కడ విశాఖపట్నంలో అవధానం చేస్తున్నా. సరిగ్గా దాని గురించే చెప్పండి అని. రంజాన్ పండుగ, వినాయక చవితి రెండు ఒకరోజే వచ్చాయి. రంజాన్ నాడు చంద్రుని చూస్తే కానీ వాళ్ళు అన్నం తినరు, మనమేమో చూడకూడదు. అందుకని ఈ విషయం చూడాలా చూడద్దా ఎవరు తేల్చాలి అంటే శ్రీకృష్ణుడు నిర్ణయిస్తాడు అన్న. ఎందుకంటే చవితి నాడు చంద్రుడిని చూశాడు శ్రీకృష్ణుడు. ఎలా చూశాడు? ఆయన కావాలని చూడలా. మనం కూడా పొరపాట్లు చేస్తాం. కొన్ని ఏవో అపచారాలు జరిగితే కంగారు పడిపోకూడదు. ఏం చేశాను, ఇలా అనుకున్నాం, చేయలేకపోయాం, ఈ వైపు పెట్టాలంటే దీపం, ఆ వైపు పెట్ట, ఏ వైపు పెట్టినా ఏం కాదమ్మా. దీపం తేడాగా పెట్టినంత మాత్రాన దేవుడు కోపిస్తే వాడు దేవుడు కాదంటే దెయ్యం అవుతాడని అనుమానం ఏం లేదండి. కోపం ఉండేవాడు దేవుడు కాదమ్మా, ముందు ఆ విషయం మర్చిపోండి. దేవుడు
గణపతి ఏనుగు ముఖంతో ఉన్న పరమ ప్రసన్నంగా ఉంటాడు. అందుకని ప్రసన్నవదనం ధ్యాయేత్. ఏనుగు అనే మనకి భయం గాని మరొకటి గాని కలగదు, దగ్గరికి వెళదామని అనిపిస్తుంది హాయిగా. అదేమి మన తొక్కేసి ఏనుగు కాదు, మన ఎవరైనా తొక్కి.
బాగా జ్ఞాపకం పెట్టుకోండి నేను చెప్పే విషయం. మిగిలిన రోజులలో అయితే తప్పకుండా కొబ్బరికాయ కొట్టడం మంచిది. విఘ్నేశ్వర చతుర్థి నాడైతే కొబ్బరికాయ కొట్టడంతో పాటు దోసపండు నైవేద్యం పెట్టాలి. దోసపండు నైవేద్యం పెట్టకుండా విఘ్నేశ్వర చవితి వ్రతకల్పం చేయకూడదు. ఉండ్రాళ్ళు కుడుములు అవి సరే, దానితో పాటు తప్పకుండా దోసపండు నైవేద్యం పెట్టి దోసపండు ముక్క ప్రసాదంగా అందరూ తీసుకోవాలి. అది విఘ్నేశ్వర వ్రతకల్పంలో అత్యంత ప్రధానం. ఎందువల్ల అంటారేమో, ఆయన గజముఖంతో ఉంటాడు. గజముఖంతో ఉన్న కారణం చేత ఉపాధి రీత్యా ఏనుగు లక్షణంగా దోసపండు మహాప్రీతిపాత్రంగా స్వీకరిస్తాడు. అందుకే దోసపండు తప్పకుండా నైవేద్యం పెట్టాలి. రెండు, దోసపండుకు ఒక ప్రసిద్ధి ఉంది. ఎప్పుడైనా సరే ఆయన బ్రహ్మజ్ఞానాన్ని పొందాడు, మోక్షం పొందాలి అని కోరిక ఉంటే దేనితో పోలిక చెప్తారంటే ఒక్క దోసపండుతోటే చెప్తారు, ఇంకా ఏ దేనితోటి పోలిక చెప్పరు. అందుకే ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమమృతాత్ అని మృత్యుంజయ మహామంత్రం. అందులో దోసపండు తీగ నుంచి విడిపోయినట్లు నా దేహము నుండి జీవుడు విడిపోవుగాక అని అడుగుతారు. మిగిలిన ఏదైనా కూడా పండిపోయిన తరువాత కూడా ముచికని విడిచిపెట్టడం కొంచెం కష్టంగా విడిచిపెట్ట, అంత తేలిగ్గా వదలదు. ఒక్క దోసపండు మాత్రం సునాయాసంగా.